అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ ఇరవై ఒకటో భాగం. రచయిత హారిక గారు. ఏం జరుగుతోంది ఇక్కడ? ఎందుకు అందరు ఇక్కడికి వచ్చారు? అసలు ఏమైంది? ఎందుకు ఆ అలారం మోగింది అని అంటూ రెస్వా వైపు తిరిగింది గాయత్రి. వెంటనే రెస్వా, అది నేనే మోగించాను బామ్మగారు. సార్ని పడుకోబెట్టడంలో కొంచెం నా చేతులు స్లిప్ అవడంతో భయమేసి వెంటనే అది మోగించాను అని, అప్పుడు అర్జున్ సార్ అలాగే గౌతమ్ సార్ వచ్చి హెల్ప్ చేశారని చెప్పింది. అయితే అక్కడ ఉన్న గౌతమ్కి, అర్జున్కి అలాగే శ్రేష్టకి రెస్పా అలా ఎందుకు చెప్పిందో అర్థం కాలేదు. ఎందుకు తను అబద్ధం చెప్తోందని తన వైపే చూస్తూ ఉండగా, నిన్ను ఇక్కడ పెట్టింది ఎందుకు జాగ్రత్తగా చూసుకోవాలనే కదా, జాగ్రత్తగా ఉండకపోతే ఎలా? ఇది నీ మొదట కాబట్టి క్షమించి ఊరుకుంటున్నాను. నీ వల్ల కానప్పుడు ముందే చెప్తే ఎవరో ఒకరిని హెల్ప్ కోసం అడగాలి. అలా చేతులతో వచ్చేంత వరకు కూడా కాదు అని ఒక వార్నింగ్ ఇచ్చి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళండి, అర్ధరాత్రి ఏంటిది అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది గాయత్రి. తన నాన్నలో చలనం వచ్చిందన్న సంతోషంలో తన నాన్నను కౌగిలించుకొని ఉన్న గౌతమ్ అక్కడి నుంచి గాయత్రి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే వాళ్ళ నాన్న చేతిని విడిపించుకొని నిల్చొని, ఏం జరుగుతోంది ఇక్కడ? అసలు నాన్నమ్మకి ఎందుకు నువ్వు అబద్ధం చెప్తావు? నాన్నలో చలనం వచ్చిందంటే ఆమె ఎంతో సంతోషపడింది కదా, కానీ ఎందుకు ఇలా అబద్ధం చెప్పావని గట్టిగా అడిగాడు. గౌతమ్ అంత గట్టిగా అడుగుతుంటే భయం వేసిన రెస్పా నోట మాట రాక అంతే అతని వైపు చూస్తూ ఉంది. చెప్పు ఏంటి విషయం అని ఇంకా గట్టిగా అడిగాడు గౌతమ్. వెంటనే శ్రేష్ఠ గౌతమ్ చేయి పట్టుకొని కొంచెం ఆగండి, తను చాలా భయపడిపోతోంది, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి వెంటనే రెస్పా దగ్గరకు వచ్చి తన చేయి పట్టుకొని, భయపడకు, నిన్ను ఇక్కడ ఎవరు ఏమీ చేయరు, అసలు ఏం జరిగిందో చెప్పు, ఎందుకు నువ్వు బామ్మగారి దగ్గర నిజం చెప్పలేదని అడిగింది. అదే అంటూ మాటలు సాగదీస్తూ ఒకసారి అర్జున్ వైపు చూసి, నేను ఇక్కడికి వచ్చినప్పుడు సార్ రిపోర్ట్స్ అన్నీ కూడా చెక్ చేశాను, ఎందుకో నాకు కొంచెం విచిత్రంగా అనిపించాయి, అందుకే నేను మొదటి నుండి ఆయన చెక్ చేసినవన్నీ తీసి చదివాను, అయితే నాకు అందులో ఎలాంటి డిఫరెన్స్ కనిపించలేదు కానీ అంది రెస్పా. What difference కనిపించకపోవడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగాడు అర్జున్. సార్ కోసం వాడుతున్న టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్ కానీ ఏవి ఆయనపై పనిచేయడం లేదు. ఆయన తీసుకునే ఫుడ్లో కూడా ఏదో కెమికల్ కలుస్తున్నట్లు నాకు అనిపించింది. దానివల్లే ఆయన అప్పటి నుంచి అంతే చలనం లేకుండా పడి ఉన్నారు. ఆయనలో కొంచెం కూడా తేడా రావడం లేదు. ఇంకా ఇంకా నాకు అనుమానం వచ్చి ఆయన కోసం తెప్పించిన ఏ ట్యాబ్లెట్స్ నేను యూజ్ చేయలేదు. నా సొంతంగా రాసి ఇక్కడ ఉన్న వాళ్ళతో నేను విడిగా తెప్పించాను. అంతేకాకుండా స్వయంగా ఆయనకు భోజనం నేనే తయారు చేసి తీసుకొచ్చాను. అందువల్లనే ఆయనలో ఈ మార్పు వచ్చిందని చెప్పింది రెస్పా. వాట్, నువ్వు చెప్తున్నది నిజమా అని షాక్ అయ్యాడు గౌతమ్. అవును సార్, నేను చెప్పేది నిజం. అయితే ఈ విషయం మీకు తెలియకుండా అలాగే ఇంట్లో ఎవరికి తెలియకుండా జరుగుతుందంటే ఖచ్చితంగా ఇంట్లోనే జరుగుతోంది. అందుకే నేను మేడంకి తెలియకూడదని అని చెప్పాను. ఒకవేళ మేడంకి తెలిస్తే ఆమె ఇంట్లోనే ఉంటారు. అలాగే పని వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఉన్న పని వాళ్ళందరికీ ఈ విషయం గురించి తెలుస్తుంది. అలాగే సార్ కోలుకోకుండా ఎవరు కోరుకుంటున్నారో వాళ్ళకి తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఈ విషయం తెలిసినా తెలియనట్లే ఉండాలి. లేదంటే అసలు అది ఎవరు చేస్తున్నారో మనకు అర్థం కాదు. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది సార్ కోలుకోవడం మాత్రమే. ఆయనకు అలాగే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే ఖచ్చితంగా చాలా త్వరగానే కోలుకుంటారని చెప్పింది రెస్పా. రెస్పా చెప్పిన మాటలు ఒక పక్క నమ్మశక్యంగా లేకపోయినా కూడా సరే ఆమె వచ్చిన తర్వాతే తన నాన్నలో చలనం వచ్చింది కనుక ఇక నమ్మక తప్పలేదు. తనకి తెలియకుండా ఇంట్లో ఇంత సహాయం చేసే ధైర్యం ఎవరికి వచ్చిందో తనకి కూడా అర్థం కాలేదు. అయితే ఆమె చెప్పిన విధంగా కొన్ని రోజులు ఓపిక పడితే అసలు నిజం బయటపడుతుంది కదా అని తన మనసులోనే అనుకుని, సరే నువ్వు చెప్పినట్లే చేద్దాం, ఇప్పటి నుంచి నాన్న రెస్పాన్సిబిలిటీ మొత్తం నీదే అని గౌతమ్ చెప్పాడు. అయితే రెస్పా ఖచ్చితంగా ఆయనను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది సార్ అని మాట్లాడింది. సరే జాగ్రత్తగా చూసుకో నాన్నని అని చెప్పి మనం ఇక వెళ్దామా అని గౌతమ్ శ్రేష్ఠ చేయి పట్టుకున్న వెంటనే ఎదురుగా ఉండి అది చూసిన అర్జున్ అన్నయ్య అని ఏదో జరిగినట్లు పిలిచాడు. అర్జున్ వైపు తిరిగిన గౌతమ్ ఏమైంది, ఎందుకలా అరిచావు అని అన్నాడు. అంటే ఇప్పుడే కదా నాన్న బెల్ మోగించారు, ఆయనకి ఏ అవసరం వచ్చిందో మనకు తెలియదు కాబట్టి కొంచెం సేపు నువ్వు నాన్న దగ్గర ఉండడమే బెటర్ అని నాకు అనిపిస్తోందని అన్నాడు. ఒక నిమిషం ఆలోచించిన గౌతమ్ నిజమే, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అన్నాడు. అయితే నేను మీ దగ్గరే ఉంటానని శ్రేష్ఠ చెప్పింది. సరే అన్నయ్య, రేపు మీటింగ్ ఉంది కదా, నేను వెళ్ళి పడుకుంటానని అన్నాడు అర్జున్. అలాగే రెస్పా నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకోమని గౌతమ్ చెప్పాడు. నాన్న నిద్రపోయేంత వరకు ఆయన దగ్గర మేముండి వెళ్తాం, ఆ లోపు నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పగా తను కూడా తన గదికి వెళ్తుంది. అయితే బయటకు వెళ్ళిన అర్జున్ ఇప్పుడు నాన్న వాళ్ళిద్దరి మధ్య ఉన్నాడు కాబట్టి వాళ్ళంతా క్లోజ్గా ఉండే ఛాన్స్ లేదని మనసులో అనుకుంటూ డోర్ క్లోజ్ చేసి అలా నడుస్తూ పక్కనే ఉన్న రిస్పా వైపు తిరిగి చూసి, నిజంగా నువ్వు చాలా టాలెంట్లా ఉన్నావే, అయినా అంత నాలెడ్జ్ పెట్టుకుని డాక్టర్ చదవకుండా నర్స్ ఎందుకు చదువుతున్నావు అని అడిగాడు. అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, నాన్నకు హెల్త్ బాగోదు, ఫ్యామిలీ మొత్తం అన్నయ్య రెస్టారెంట్ నడిపిస్తూ చూసుకుంటున్నారు. ఇంకా నేను డాక్టర్ చదవాలంటే చాలా ఖర్చు అవుతుంది కదా, ఇప్పటికే ఇద్దరు అక్కలు ఉన్నారు, అందుకే నేను నర్సింగ్ తీసుకొని ఫ్రీ సీట్ మీద చదువుకుంటున్నా అని చెప్పింది. ఎనీవే నువ్వు మా నాన్నకి క్యూర్ అవడానికి చాలా సహాయం చేస్తావు, అసలు నిజం చెప్పాలంటే నీ వల్లే ఆయన కోలుకున్నారు, thank you so much అని అన్నాడు అర్జున్. పర్లేదు సార్, నాకు ఈ జాబ్ ఇవ్వకపోతే నేను ట్రీట్మెంట్ చేసే అవకాశమే నాకు వచ్చేదే కాదు. నా వల్ల ఒక మనిషికి ఇంతలా క్యూర్ అవుతుందంటే నాకు చాలా సంతోషంగా ఉంటుందని మాట్లాడుతున్న రెస్పా మాటలు వింటూ ఉంటే అర్జున్కి ఒక రకమైన ఫీల్ వచ్చింది. సేమ్ నువ్వు కూడా మీ అక్కలానే ఉన్నావు, తను ఎలా పాజిటివ్గా మాట్లాడుతుందో నువ్వు అలానే మాట్లాడుతున్నావు. అంతేకాకుండా నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి అని అన్నంతసేపు భయపడ్డావు. అదే మా అన్నయ్యకి మా నాన్న కండిషన్ చెప్పడానికి చాలా ధైర్యంగా చెప్పావు, అసలు ఎందుకు అలా అని అన్నాడు అర్జున్. అంటే నా భయానికి అక్కడ ఒక అర్థం ఉంది, అది నా ప్రొఫెషనల్ కాదు.
అక్కడ నేను తప్పు చేయబోతున్నాను. ఇక్కడ ఇది నా ప్రొఫెషనల్. నేను అందులో తప్పేమీ చేయలేదు. అందుకే ధైర్యంగా ఉన్నానని చెప్పింది రెస్పా. సరే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. మనం ఈ విషయం గురించి రేపు మాట్లాడదాం అని చెప్తూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్న గదిలో ఉన్న గౌతమ్ అలాగే శ్రేష్ఠ కూర్చొని ఉండగా మెల్లగా వాళ్ళ నాన్న నిద్రలోకి వెళ్తూ ఉన్నారు. శ్రేష్ఠ గౌతమ్తో, నాకెందుకో చాలా అనుమానంగా ఉంది. మీకు తెలియకుండా మీ నాన్నగారికి ఇలా జరుగుతుందంటే ఖచ్చితంగా ఎవరు మన కుటుంబంలో వాళ్ళే ఇలా చేస్తూ ఉన్నట్లున్నారు అని అంది. గౌతమ్ కూడా అదే ఆలోచిస్తూ, నాకు కూడా అదే అనిపిస్తోంది. లేకపోతే నాకు తెలియకుండా ఏం జరగదు కదా అని అన్నాడు. అవును అని ఆలోచిస్తూ ఇద్దరూ కూర్చొని ఉన్నారు. అయితే కొద్దిసేపటికి ఆయన పూర్తిగా నిద్రపోతూ ఉండగా, సరే ఇంకా మనం కూడా వెళ్దాం. రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అంటూ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళి రోజు దానే పడుకున్నారు. అలా ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారిన వెంటనే అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఆఫీస్కి వెళ్ళడానికి శ్రేష్ఠ, గౌతమ్, అర్జున్ అందరూ రెడీ అవుతున్నారు. ఉదయాన్నే లేచిన రెస్పా గౌతమ్ నాన్నగారిని వీల్ చైర్లో కూర్చోబెట్టి అలా సన్ రైజ్కి వెళ్ళి గార్డెన్లోకి తీసుకొని వెళ్ళింది. అదే సమయానికి అర్జున్ కూడా వచ్చాడు. మంచిగా రిలాక్స్ అయ్యావా అని అడిగారు. రెస్పా వాళ్ళ నాన్న వైపు చూస్తూ మాట్లాడకండి అన్నట్లు సైగ చేసింది. పర్లేదు నాన్న, ఏమనరు అన్నట్లు చెప్తూ, నేను చెప్పింది గుర్తుంది కదా, మీ అక్కతో మాట్లాడు, అలాగే ఇక్కడ నుండి తనని తీసుకెళ్ళడానికి హెల్ప్ చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రెస్పా మనసు ఒకటే తిరుగుతోంది. అర్జున్ చెప్పిన విషయాలన్నీ నిజమని తనకు అనిపించినా సరే శ్రేష్ఠ అలాగే గౌతమ్ మధ్య ప్రేమ ఉన్నట్లు కూడా తనకు అనిపిస్తోంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకునే తీరు, ఒకరి వైపు ఒకరు చూసుకునే పద్ధతి, ఇవన్నీ కూడా రెస్పా మనసులో కలిసి ఉంటేనే బాగుంటుంది అనిపించేలా ఉన్నాయి. ఎందుకంటే తన అక్క చిన్న వయసు నుండి ఎంత కష్టపడిందో తనకి బాగా తెలుసు. అలాంటిది తనని ఇంత ప్రేమగా చూసుకునే భర్త దొరికాడంటే మొదట సంతోషించేది రెస్పా మాత్రమే. కనుక తను అర్జున్ చెప్పినట్లు చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. ఇలా ఉండగా మిర్రర్ ముందు రెడీ అవుతూ ఉన్న శ్రేష్ఠ వైపే కోట్ వేసుకుంటున్న గౌతమ్ అలాగే చూస్తూ ఉన్నాడు. అద్దంలో నుండే గౌతమ్ని చూసిన శ్రేష్ఠ, ఏంటి అలా చూస్తున్నారు అని అడిగింది. అలా నడుచుకుంటూ వచ్చి వెనుక నుంచి తనని పట్టుకుని, నేను ఇలా చూస్తూ ఉంటే ఎలా ఉందో చెప్పనా అని అన్నాడు. చాలు, మీరేం చెప్పొద్దు, మీరు చెప్పనా అంటే అది ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు, వెళ్ళి రెడీ అవ్వండి, ఆఫీస్కి లేట్ అవుతుందని అంది. అయితే అప్పుడే తనకి సెక్రటరీ నుంచి కాల్ రావడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు గౌతమ్. సార్, మీరు చెప్పినట్లే వాడు అసలు విషయం గురించి బయటపెట్టాడు అని అన్నాడు. ఓకే, వెంటనే నేను ఆఫీస్కి వస్తున్నానని చెప్పి కాల్ కట్ చేశాడు గౌతమ్. గౌతమ్ మూడ్ వెంటనే చేంజ్ అయ్యింది. అది గమనించిన శ్రేష్ఠ, ఏం జరిగింది, ఎందుకలా ఉన్నారని అడిగింది. ఏం లేదు, మనం త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి, ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది అన్నాడు. సరే ఇప్పుడే బయలుదేరదామని ఇద్దరు కలిసి రూమ్ నుండి బయటకు వచ్చారు. అయితే అప్పటికే గాయత్రి వారి కోసం టిఫిన్ ఏర్పాట్లు చేసి టేబుల్ దగ్గర రెడీగా ఉంది. అయితే గౌతమ్ శ్రేష్ఠ రెడీ అయి అలా నడుచుకుంటూ వస్తుంటే అది చూస్తూ ఉంటే గాయత్రికి అసలు నచ్చట్లేదు. నేను వీళ్ళని దూరం చేయాలని చూస్తుంటే వీళ్ళు ఎందుకు ఇంతలా కలిసిపోతున్నారని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. రానన్న నీకోసమే వెయిట్ చేస్తున్నాను, టిఫిన్ కూడా రెడీగా ఉంది, వచ్చి తినేసేయ్ అని అంది గాయత్రి. సారీ బామ్మ, నాకు ఆఫీస్లో అర్జెంటుగా మీటింగ్ ఉంది, ఇప్పుడే నేను వెళ్ళాలి, నైట్ కలిసే డిన్నర్ చేద్దామని చెప్పాడు. సరే నువ్వు వెళ్తే వెళ్ళావు, మరి అమ్మాయినైనా తినని హడావుడిలో తనని కూడా తినకుండా చేస్తున్నావని ప్రేమ ఒలకబోస్తూ అందామె. వెనకే వస్తున్న శ్రేష్ఠ వైపు తిరిగిన గౌతమ్ తన ఫేస్ చూసి నిన్న నైట్ జరిగింది తనకి గుర్తుకొచ్చింది. ఆఫీస్కి వెళ్లే ముందు తన మూడు ఎందుకు పాడు చేయడం అని వెంటనే, లేదు బామ్మ, తనకి కూడా చాలా వర్క్ ఉంది, మేము టైం దొరికినప్పుడు బయట తినేస్తాం, మీరు చేసేయండి అని చెప్పి వెంటనే శ్రేష్ఠని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. అయితే గౌతమ్ కంటే ముందరే ఆఫీస్కి చేరుకున్న అర్జున్ తనతో పాటు తీసుకుని వెళ్ళిన గులాబీ పువ్వులను తీసుకుని వెళ్ళి శ్రేష్ఠ టేబుల్పై పెట్టాడు. సారీ, అవి చిన్న పేపర్ పైన రాసి దాని దగ్గర పెట్టాడు. అయితే కారులో ఉన్న శ్రేష్ఠ గౌతమ్ ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఒకరి చేతులు ఒకరు చేయి వేసుకొని అలా వెళ్తూ ఉన్నారు. అయితే శ్రేష్ఠ, ఇప్పటి వరకు మీకు పెళ్లి జరిగిందని ఆఫీస్లో ఎవరికీ తెలియదు కదా, మీరు ఆఫీస్లో నాకు కొంచెం దూరంగా ఉండటమే బెటర్. ఎందుకంటే నేను మీ పిఏ పోస్ట్లో ఉన్నాను, మీరు నాతో క్లోజ్గా ఉంటే ఖచ్చితంగా అందరూ చాలా తప్పుగా అనుకుంటారు, అలాగే నన్ను తప్పుగా కూడా జడ్జ్ చేస్తారు. సో మనం ఇంతకు ముందులా ఉంటేనే బెటర్ అని అంది శ్రేష్ఠ. ఆలోచించిన గౌతమ్, అది కూడా నిజమే, నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు బాగా తెలుసు. అయితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యి మన ఇద్దరం అందరికీ తెలిసేలాగా మన పెళ్లి గురించి చెప్పి అందరం హ్యాపీగా ఉండే రోజు ఖచ్చితంగా వస్తుందని తనకి భరోసా ఇవ్వాలనుకున్నాడు. కానీ ఏదో తనని ఆపేస్తుంది. అదేంటో గౌతమ్కి కూడా అర్థం కావడం లేదు. అయితే దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లు కనిపించిన గౌతమ్ వైపే చూస్తూ, ఏమైంది, ఎందుకంతలా ఆలోచిస్తున్నారు అని అడిగింది శ్రేష్ఠ. చిన్నగా స్మైల్ ఇచ్చాడు గౌతమ్. ఏం లేదు, ఇలానే ఉందామని అన్నాడు. తను అనుకున్న విధంగా గౌతమ్ దగ్గర నుండి రిప్లై రాకపోయేసరికి కొంచెం డల్ అయింది. అలా ఆఫీస్ దగ్గరికి చేరుకున్నారు. వాళ్ళు వాళ్ళ ఆఫీస్ దగ్గర రీచ్ అయ్యేసరికి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాడు సెక్రటరీ. అయితే గౌతమ్ శ్రేష్ఠని క్యాబిన్కి వెళ్ళమని చెప్పి సెక్రటరీతో కలిసి అతన్ని బంధించి ఉంచిన రూమ్ దగ్గరికి వెళ్ వెళ్ళాడు. అయితే క్యాబిన్కి చేరుకున్న శ్రేష్ఠ మనసులో ఏదోలా ఉంది. ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇంతలోపే ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నారు, నేను అడిగిన దానికి కూడా సరిగ్గా సమాధానమే చెప్పలేదని ఆలోచిస్తూ అలా క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. అయితే తన కోసమే ఏర్పాటు చేసిన సీట్ దగ్గరకు తను వెళ్తూనే ఉంది. చుట్టూ జరిగేది ఏది కూడా పట్టించుకునే పరిస్థితిలో లేదామె. తన మనసంతా గౌతమ్ నిండిపోయి ఉన్నాడు. అయితే తను అలా పరధ్యానంలో వెళ్ళిపోతున్నది వెనక నుంచి అర్జున్ చూస్తూనే ఉన్నాడు. కానీ తనని ఆపాలని అనుకోలేదు. అలా ఏదో ఆలోచిస్తూ తన సీట్ దగ్గరికి వెళ్ళిన శ్రేష్టకి టేబుల్ పైన గులాబీ పువ్వులు కనిపించాయి. ఒక్కసారిగా తన ఫేస్లో స్మైల్ వచ్చేసింది. వెంటనే పక్కనే ఉన్న లెటర్ కూడా తీసి చూసింది. అందులో సారీ అని రాసుంది. అంటే తను నాకు సరిగ్గా రిప్లై ఇవ్వలేదని నేను బాధపడింది గమనించాడా? ఈలోపు ఫ్లవర్స్ పంపించాడని ఆ ఫ్లవర్స్ చేతిలోకి తీసుకొని వాటి స్మెల్ చూస్తూ ఒక నిమిషం చాలా హ్యాపీగా ఫీల్ అయింది శ్రేష్ట. ఇక్కడ ఇలా ఉండగా సెక్రటరీతో కలిసి అతని దగ్గరికి వెళ్ళిన గౌతమ్కి అతను ఏమేం చెప్పాడో అన్నీ వాళ్ళ మనుషులు చెప్పారు. అయితే ఆ మాటలు విన్న తర్వాత కోపం, ఆవేశంతో పాటు ఒక రకమైన బాధ కూడా తన మనసు కలిగింది. ఏది అసాధ్యం కాదు అని అనుకునే నాకు ఇన్ని జరుగుతున్నా కూడా తెలియకుండా అసలు ఎలా ఉంది? అసలు నేను ఇప్పటి వరకు వీటన్నిటిని పట్టించుకోకుండా అలా ఎలా ఉన్నాను? నిన్న నైట్ నాన్నగారి గురించి అలా తెలిసి అసలు ఇదంతా ఎవరు చేయగలరు అని అనుకున్నాను. కానీ దీనిని బట్టి చూస్తూ ఉంటే అది కూడా ప్లాన్లానే అనిపిస్తోంది. అసలు ఒకే కుటుంబంలో ఉంటూ సొంత ఫ్యామిలీనే ఇలా ఎలా చేయగలుగుతారని చాలా బాధపడ్డాడు. ఆ బాధతోనే తిరిగి తన క్యాబిన్కి వెళ్తూ ఉన్నాడు. గులాబీ పూల సువాసనలు ఆస్వాదిస్తున్న శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. వెనుక నుండి వచ్చి సడన్గా నచ్చాయా అని అనేసరికి ఉలిక్కి పడిన శ్రేష్ఠ వెనక్కి తిరిగి నువ్వేంటిక్కడ అని కొద్దిగా కోపంతో అంది. ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు? ఎంత కాదు అనుకున్నా మనం బెస్ట్ ఫ్రెండ్స్మి. నేను ఇంత ఉన్నవాణ్ణి అని తెలిస్తే నాతో నువ్వు క్లోజ్గా ఉండలేవని నీ దగ్గర నేను ఈ విషయం దాచాను. కానీ నిన్ను మోసం చేయాలని కాదు. ఎన్నిసార్లు చెప్పాలని అనుకున్నాను. నువ్వు నాకు దూరంగా నాతో సరిగ్గా మాట్లాడకుండా ఉంటే నా మనసుకి ఎంత బాధగా ఉండేదో తెలుసా? మన ఎన్ని సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఒక్క విషయంతో ముగించేస్తావా? అసలు అంత పెద్ద తప్పు నేనేం చేశాను? నిన్ను అంత ఘోరంగా నేనెక్కడ బాధ పెట్టానని చాలా ఎమోషనల్గా అన్నాడు అర్జున్. అతను అంత బాధగా చెప్పడం శ్రేష్టకు కూడా చాలా బాధగానే అనిపించింది. వాళ్ళు కలిసి ఉన్నప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో, ఒకరినొకరు ఎంతగా సపోర్ట్ చేసుకున్నారో అవన్నీ తనకు గుర్తుకొచ్చేసింది. వెంటనే అలా ఏం కాదు అర్జున్, నీపై నాకు ఏ కోపం లేదు. కానీ ఇప్పుడు నేను నీ వదిన్ని. అందరూ నన్ను యాక్సెప్ట్ చేసి అందరూ నన్ను ఆ ఇంటి కోడలుగా సంతోషంగా తీసుకున్నప్పుడు మనం ఒక మంచి రిలేషన్లో ఉంటాం. ఇప్పుడు నేను ఆ ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు. ఇలాంటి సమయంలో నువ్వు నాతో మాట్లాడినా కొంచెం క్లోజ్గా ఉన్నా కూడా ఆ ఇంట్లో వాళ్ళతో పాటు మీ అన్నయ్య కూడా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. మనం ఫ్రెండ్సే అనే విషయం పెళ్లి కాకుండా అందరికీ తెలిస్తే అంత ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు సడన్గా ఫ్రెండ్స్ అని చెప్తే ఎవరిని కూడా నమ్మరు. సో నువ్వు నాకు దూరంగా ఉండటమే బెటర్ అని మన మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ ఎప్పటికీ తగ్గిపోదు. నీకు సపోర్ట్ చేయాల్సిన సమయం వస్తే ఖచ్చితంగా నేను నీ వైపే ఉంటాను. అలాగే నీకు నా అవసరం ఉన్నప్పుడు నన్ను ఒక ఫ్రెండ్లాగా ఖచ్చితంగా నీకు సపోర్టివ్గా ఉంటానని చాలా నెమ్మదిగా చెప్పింది శ్రేష్ఠ. లేదు, ఎందుకు ఒకటి కొంతసార్లు ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు? నీకు నాకు మధ్య ఫ్రెండ్షిప్ అస్సలు లేదు, అంతకు మించే ఉంది. అందుకే ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు అని నువ్వు కూడా అంటున్నావు. అంటే నీ మనసులో కూడా నేను ఉన్నానని కదా దాని అర్థం.
మరి ఎందుకు ఇంకా ఆ విషయం చెప్పకుండా ఇలా దాస్తున్నావు అని అన్నాడు అర్జున్. నీ మనసులో ఏదో ఉంది. ఇంకా ఎందుకు దాస్తావు అని అర్జున్ అన్న వెంటనే వాట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అర్జున్? అర్జున్ నా మనసులో ఉన్నది దాచడం ఏంటి అని అంది శ్రేష్ఠ. వెంటనే అర్జున్ శ్రేష్ఠ చేయి పట్టుకొని ఇంకా ఎందుకు శ్రేష్ఠ ఇలా మాట్లాడుతున్నావు? నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు ఎప్పటినుంచో తెలుసు కదా! కానీ నువ్వే పట్టించుకోనట్లు ఉంటున్నావని ఇంకా ఇంకా నన్ను బాధ పెట్టాలని చూడకు అని చాలా ఆవేశంగా అన్నాడు అర్జున్. అర్జున్ అలా ఎప్పుడు చూడని శ్రేష్టకి భయం వేసింది. ఏంటిది కొత్త ప్రాబ్లంలా కనిపిస్తుంది నాకు అని తన చేతిని అతని దగ్గర నుంచి విడిపించుకొని అతని వెనక్కి నెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. అసలు ఇలాంటి బిహేవ్ చేస్తున్నావేంటి నువ్వు? ఇప్పుడే కదా ఇంత మంచిగా మాట్లాడాను నీతో అని తను అంటుండగానే ఆ క్యాబిన్ లోపలికి గౌతమ్ వచ్చేశాడు. గౌతమ్ అలా లోపలికి ఎంటర్ అయిన వెంటనే అర్జున్ శ్రేష్ఠ కోపంగా ఏదో మాట్లాడుకోవడం చూసి తను గమనించి ఏం జరుగుతోంది ఇక్కడ అని తన నోటి నుంచి వచ్చేలోపే అర్జున్ శ్రేష్ఠ తమ సీట్ల దగ్గరికి ముందే వెళ్ళిపోయారు. వెంటనే తన సీట్ దగ్గరికి వస్తూ ఉన్నాడు గౌతమ్. ఏమైందని అర్జున్ వైపు తిరిగి అడిగాడు గౌతమ్. ఏం లేదన్నయ్య, జస్ట్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. మీకు ఎలాంటి ఫుడ్ ఇష్టము అని అన్నాడు అర్జున్. అయితే అక్కడ జరిగిన సిచ్యువేషన్కి అర్జున్ చెప్పే మాటలకు అసలు మ్యాచ్ లేదు. అయినా సరే ఓకే నీ పని నువ్వు చూసుకో అని చెప్పి తన సీట్ దగ్గరికి వెళ్ళిపోయాడు గౌతమ్. అక్కడికి గౌతమ్ రావడం, అంతకు ముందు అర్జున్ తనతో అలా మాట్లాడుతూ ఉండడం ఇవన్నీ కూడా తనకి పిచ్చెక్కించేలా ఉన్నాయి. వెంటనే తల పట్టుకొని అంతే తన సీట్లో కూర్చుండిపోయింది. అసలు వీడికి ఏమైంది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఎప్పటినుంచో మంచి ఫ్రెండ్స్గా ఉన్న మా మధ్య ప్రేమ అంటూ చాలా చండాలంగా మాట్లాడుతున్నాడు దేనికి అని చాలా కోపం, అలాగే అర్జున్పై చిరాకు అన్నీ కలిపి వస్తున్నాయి. అసలు ఇదంతా కాదు, తను వచ్చేటప్పుడు అర్జున్ నా దగ్గర ఉన్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈ సంభాషణ గౌతమ్ వింటే ఏమైనా ఉందా? తను నా గురించి ఏమనుకుంటాడు? అది కూడా తన తమ్ముడితో ఎందుకు ఇలా చేస్తున్నాడు వీడు అని చాలా బాధపడుతూ మనసులో ఆలోచించుకుంటూ కూర్చుంది శ్రేష్ఠ. అయితే అలా టైం గడుస్తుంది. ఎంతసేపైనా సరే గౌతమ్ తన పనిలో తను బిజీగా ఉన్నాడు. కానీ శ్రేష్ఠను అస్సలు పిలవడం లేదు. మధ్యాహ్నం కూడా దాటిపోతుంది. అసలు ఏమైంది తనకి? ఎందుకు నన్ను అసలు పట్టించుకోవట్లేదు? కొంపదీసి మా ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ దీనికి కారణమా అని వెంటనే శ్రేష్ఠ తన పని పూర్తి చేసుకుంది. అలా గౌతమ్ సీట్ దగ్గరికి వెళ్తూ మే కమింగ్ అని అడిగింది. ఎస్ కమింగ్ అని అన్నాడు గౌతమ్. దగ్గరగా వెళ్ళిన శ్రేష్ఠ ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అని అడిగింది. నీకేమైనా వర్క్ ఉందా నాతో అని అన్నాడు గౌతమ్. లేదు అని శ్రేష్ఠ చెప్పింది. సరే నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఏదో తర్వాత మాట్లాడతాను, వెళ్ళి కూర్చో అన్నాడు.
ఫుడ్ తెప్పించమంటారా? మార్నింగ్ మీరు టిఫిన్ కూడా చేయలేదని అంది శ్రేష్ఠ. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, చాలా వర్క్ ఉంది, వెళ్ళి నువ్వు తినేసిరా అని అన్నాడు గౌతమ్. గౌతమ్ మాటలు, అతని చేష్టలు శ్రేష్టకి చాలా తేడాగా అనిపించాయి. కానీ తను ఎందుకు అలా ఉన్నాడో, ఏం జరిగిందో అని గట్టిగా అడగలేకపోతుంది. తన మనసులో ఎక్కడో భయం, నేను తప్పు చేశానన్న బెరుకు గౌతమ్తో గట్టిగా మాట్లాడనివ్వడం లేదు. అయితే చేసేదేమీ లేక తను కూడా ఆ గది నుంచి బయటకు వెళ్ళి తన సీట్లో కూర్చుంది. ఇదంతా గమనిస్తూ ఉన్న అర్జున్ లోపలే నవ్వుకుంటూ ఉన్నాడు. నేను ఏదైతే జరగాలని అనుకున్నానో అదే వీళ్ళ జీవితంలో మొదలైంది. ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం తగ్గి క్షణాలు ఇవి అని ఆలోచించుకుంటూ ఉన్నాడు. శ్రేష్ఠ అయితే చాలా బాధపడుతుంది. ఇలా ఉండగా రెస్పాకి వాళ్ళ నాన్న ఒక్కడి గురించే కాదు, ఫ్యామిలీలో అందరి గురించి కూడా కొంచెం అనుమానంగానే ఉంది. ఎందుకో అందరికీ హెల్త్ చెకప్ చేస్తే మంచిది అని అనిపించింది. తను ఏమనుకుంటుందో అది అక్కడ జరుగుతూ ఉన్నట్లయితే మాత్రం గౌతమ్ ఫ్యామిలీ మొత్తం కూడా ఆపదలో ఉందని తనకి అనిపిస్తూ ఉంది. ఇలా టైం గడుస్తూ ఉండగా ఆ రోజు గడిచిపోయింది. ఆఫీస్ టైం కంప్లీట్ అయినా సరే గౌతమ్ ఇంకా వర్క్ చేస్తూనే కనిపించాడు. తన పని పూర్తయిన అర్జున్ తన అన్నయ్య దగ్గరికి వెళ్ళి, ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నయ్య, చాలా టయర్డ్గా ఉందని అన్నాడు. సరే వెళ్ళు, వెళ్తూ వెళ్తూ శ్రేష్టని కూడా తీసుకుని వెళ్ళు, నాకు కొంచెం వర్క్ ఉంది అని అన్నాడు గౌతమ్. ఇదేంటి నన్ను తీసుకుని వెళ్ళమంటున్నాడు అంటే మా ఇద్దరి మధ్య ఏం జరిగిందో వీడు వినలేదన్నమాట అని తన మనసులో అనుకున్న అర్జున్, అయితే ఏమైందిలే, ఇప్పుడు ఇంకా ఎక్కువగా మాట్లాడే అవకాశం ఉంది, తనని ఇంకా దగ్గర చేసుకునే అవకాశం ఉంది. ప్రేమ విషయం చెప్పిన తర్వాత తను ఎలా రిప్లై ఇస్తుందో చూడకుండానే మధ్యలో వచ్చి అంత చెడగొట్టేశాడని మనసులో అనుకుంటూ సరే అన్నయ్య అని చెప్పి అతని దగ్గర నుండి శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. గౌతమ్ తనతో సరిగ్గా మాట్లాడడం లేదనే బాధలో ఉన్న శ్రేష్ఠ తన దగ్గరికి అర్జున్ రావడం గమనించి అలాగే మౌనంగా ఉంది. ఎందుకంటే తనకి దగ్గరలోనే గౌ తనకి దగ్గరలోనే గౌతమ్ కూడా ఉన్నాడు. తను ఏం మాట్లాడినా సరే గౌతమ్ వినే ఛాన్స్ ఉంది, అందుకే సైలెంట్గా ఉంది. అయితే తనకి దగ్గరగా వచ్చిన అర్జున్ శ్రేష్ఠ వైపు చూస్తూ ఇంటికి వెళ్దాం పదా అన్నాడు. ఏంటి, ఎందుకని అంది శ్రేష్ఠ. ఆ లోపుగా గౌతమ్ తన సీట్ నుంచి పైకి లేచి శ్రేష్ఠ దగ్గరికి వచ్చాడు. అర్జున్తో కలిసి ఇంటికి వెళ్ళని గౌతమ్ చెప్పిన వెంటనే శ్రేష్ఠ గౌతమ్ వైపు చూస్తుంది. ఎందుకు నన్ను తన వెంట వెళ్ళమంటున్నాడని అని మనసులో అనుకుంది శ్రేష్ఠ. కథ ఇంకా ఉంది. ఎందుకు గౌతమ్ అర్జున్తో కలిసి వెళ్ళమంటున్నాడు? వీళ్ళిద్దరి మధ్య జరిగిన మాటలు విన్నాడా ఏంటి? లేదా ఇంకేదైనా కారణం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.